కొత్త వ్యక్తి అయిన నాకు సీట్ ఇచ్చి గెలుపులో అన్ని విధాల నాకు సీఎం చంద్రబాబు సపోర్ట్ చేశారు సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు జిల్లాలోని రైల్వే సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటాం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది చిగురుగుంట గోల్డ్ మెన్స్ గురించి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తాం చక్కగా మంచి మెజాయితీ కూడా ఈ ప్రజలందరికీ స్వతంత్రం చెప్పడానికి వచ్చాను తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో చేసిన ప్రామిస్లన్నిటి కూడా అవి ఊరికే ప్రామిస్ చేయలేదు వాటిని అన్నింటినీ కూడా ఆచారంలో తీసుకొస్తాం దానికి కాదు మేము చేస్తున్న ప్రయత్నాలు ఏంటని చెప్పి అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం సో ఇక్కడ రెస్పాన్సిబిలిటీ అనేది వాటి సమస్యలు కనుక్కున్నాం తర్వాత అలా సెంట్రల్ స్కీమ్స్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏదన్నా నేను అడ్రస్ చేస్తున్నాను తర్వాత నా దగ్గరకు వచ్చిన అర్జీలు ఏమన్నా స్టేట్కి సంబంధించి ఉంటే ఇక్కడ ఎమ్మెల్సీ గారికి పంపిస్తాను సో మేము అట్లాగే చిత్తూరులో నా ఆఫీస్లో హెల్ప్ డెస్క్ కూడా ఓపెన్ చేస్తున్నాం దాన్ని సర్వీస్ సెంటర్ అమ్మచ్చు ఇద్దరు మనుషులు కూడా పెట్టున్నా మెయిల్ ఐడి క్రియేట్ చేసి అందరికి మెయిల్ అడ్రస్ ఇస్తాను ఎవరైనా సమస్య స్కీమ్కి సంబంధించిన కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ సంబంధించిన కానీ లేకపోతే ఇంకేదన్నా మేము నా తరఫున సాల్వ్ చేసిన ఉద్యోగానికి మెయిల్ పెట్టచ్చు లేదా పర్సనల్గా కూడా వచ్చి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్నింటినీ అడ్రస్ నా తర్ నేను చేయగలిగిన నేను నెక్స్ట్ స్టేట్ లెవెల్లో మినిస్టర్స్ చేయగలిగిన మినిస్టర్ లేదా సెంట్రల్ స్కీమ్కి సంబంధించిన సెంట్రల్ మినిస్టర్స్తో దాన్ని పర్సూ చేస్తాము సో అందుకని వీళ్ళందరూ కూడా మరి ఒకసారి నుంచి చెప్పడానికి వచ్చాం చాలా సంతోషంగా అందరూ పార్టిసిపేట్ చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఆమె అడిగేదంటే చెప్తాను అక్కడ చాలా చెప్పాల్సిన అవసరం ఉంది అది ఎలక్షన్ ముందు మమ్మల్ని ఎంత సపోర్ట్ చేశారో మీ అందరికీ తెలుసు కొత్త వ్యక్తికి ఇక్కడ సీటు ఉండమే కాకుండా బాగా సపోర్ట్ చేశారు కారణమయ్యూ అలాగే ఇప్పుడు సీఎంగా సీఎం అయిన తర్వాత సీఎం గారు ఏ విధమైన లీడర్షిప్లో ఉంటుందో దాంతో చంపీస్ కూడా అవకాశం కల్పించి మాట్లాడడానికి అవకాశం కల్పిస్తున్నారు సో ఎంత చూస్తుంటే సీఎం గారు ఎంతో ప్రాడ్గా నివసిస్తున్నారు ఈ రాష్ట్ర సమస్యలు మా చిత్తూరు సమస్యలు ఇంకా చిత్తూరుకు సంబంధించి నేను ఏ చేసినా నేను ఏది అడిగినా యూనివర్సిటీ కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన స్కూల్స్ మన రైలే చేసేస్తామని అంటున్నాను మేము కూడా నా ఎంపీ కార్డ్స్కి సంబంధించినవన్నీ ఈ చిన్న చిన్న సమస్యలని నా గురించి తెలుస్తాం ఏదైనా ఈ దాటి వెళ్తుంటే సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం అక్కడ కూడా వీళ్ళు కానీ ఏమైనా ఫండింగ్ సెకండ్ స్కీమ్ అయితే సెంట్రల్ మేస్తో కూడా దాన్ని అక్కడ నా అడిషనల్ సెక్రటరీ లైజెన్స్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం సందర్భంగా మరొకసారి సీఎం గారికి ఉత్తం కల్పించాము ఆయన నిలిచిన ఈ అవకాశాన్ని మేము ఖచ్చితంగా డేస్కొని ఆయన నమ్మకాన్ని నిలబడతామని మేమందరం కూడా హామీ